నమస్కారం అండి. నా పేరు కొండా జయలక్ష్మి. మాది విజయవాడ, ఎన్టీఆర్ జిల్లా, సింగనగరు. అయితే మొన్న వరదలు వచ్చిన కారణంగా ఎవరు కూడా వచ్చి గవర్నమెంట్ కానీ ఏదైనా ఫుడ్ పెట్టేసి ఆ రోజుకి ఆ రోజు చేతులు దులిపేసుకున్న తర్వాత ఏదో వేసాము చేసాము అన్నట్టు ఉన్నారు. కానీ నేను వీళ్ళకి ఎలా తెలిసిందో తెలియదు, నాగచక్రం గారు, గుడ్ ఫ్రెండ్స్ చారిటీ అడ్మిన్ గారు, ఆయన కాల్ చేసి మేడం ఎలా ఉంది ఇక్కడ పరిస్థితి ఎలా ఉందని నన్ను అడగటం జరిగింది. కొంచెం ఇబ్బందుల్లో ఉన్నారంటే ఇక్కడ వాళ్ళు కొంచెం లేని వాళ్ళు ఉన్నారు, ఇబ్బందుల్లో ఉన్నారు అని అంటే నా మాట మీద గౌరవంతో గుడ్ ఫ్రెండ్స్ చారిటీ టీం మొత్తం కూడా వాళ్ళ అందరి దగ్గర నుంచి హెల్ప్ తీసుకున్నారు. వాళ్ళు స్వయంగా చేశారో నాకు తెలీదు. ఇక్కడికి వచ్చి కాకినాడ నుంచి ఇంత దూరం వచ్చి మా సందులో ఉన్న వాళ్ళకి హెల్ప్ చేయటం జరిగింది. Thank you so much అండి. మీరు చాలా మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. ఎవ్రీ సండే కూడా ఇలాంటి మంచి కార్యక్రమాలు చేసి ఇంకా మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పి గుడ్ ఫ్రెండ్ చారిటీ టీం అందరికీ నేను కృతజ్ఞత తెలియజేస్తున్నాను. Thank you so much.
దగ్గరికి వెళ్ళి బాబు నువ్వు జూమ్ చేసి అది పడతా ఉండాలి, అందరినీ కవర్ చేయాలి.
జూమ్ చేసా.
అది కట్ చేసి.